హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఒక విషయం చెప్పాలండి. ఈరోజు ఏం జరిగిందంటే, నా చిన్నప్పటి ఫ్రెండ్ తను నేను 6th 7th class 2 classes అయితే చదువుకున్నాం కలిసి. చాలా రోజుల తర్వాత తన నెంబర్ కోసం అయితే చాలా ట్రై చేశాను. ఆల్మోస్ట్ తనని నేను చూసి, నన్ను తను చూసి 17 సంవత్సరాలు అయింది. నా చిన్నప్పటి ఫ్రెండ్ అనమాట. చాలా అంటే చాలా క్లోజ్ మా ఇద్దరం. నా best friend, one of the best friend అనమాట. నాకు ఒక ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు. ముగ్గురులో ఈమె ఒక్కటి. మనకి 10 మంది ఫ్రెండ్స్ ఉంటే కూడా ఏం యూజ్ లేదు. ఒక్కరిద్దరు మనకి నచ్చిన ఫ్రెండ్స్, మన కష్టసుఖాలు షేర్ చేసుకునే ఫ్రెండ్స్ ఒకరిద్దరు ఉంటే చాలు. అలాగే నా ఫస్ట్ ఫ్రెండ్ అంటే, నా ఫ్రెండ్ అంటే తినతోనే స్టార్ట్ అయింది ఫ్రెండ్షిప్ అనేది. చాలా అంటే చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం. అలాగే మా ఇంటికి తను రావటం, వాళ్ళ ఇంటికి నేను వెళ్ళటం అట్లా జరుగుతుండే. తర్వాత తను 6th 7th చదివిన తర్వాత వేరే ఊర్లో తనని స్కూల్ జాయిన్ చేసేసారు. నేను ఇంక అక్కడే ఊర్లోనే చదువుకున్నాను. తర్వాత తను నర్స్ ట్రైనింగ్కి వెళ్ళిపోయింది. నేను ఇంటర్ అలా నా స్టడీ ఊర్లోనే మొత్తం కంప్లీట్ అయిపోయింది. తర్వాత మళ్ళీ నేను తనని కలవలేదు. తనకు జాబ్ వచ్చిన తర్వాత తను నా దగ్గరికి ఒకసారి అయితే వచ్చింది. నా బర్త్డేకి కేక్ తీసుకొని అయితే వచ్చింది. మళ్ళీ తర్వాత మేము మళ్ళీ కాంటాక్ట్లో లేము. తన జాబ్లో తను బిజీ అయిపోయింది. నేను మ్యారేజ్ చేసుకొని నేను హైదరాబాద్కి వచ్చేసాను. తర్వాత మా పాప పుట్టినప్పుడు తను నర్స్గా చేస్తుంది కదా, తన హాస్పిటల్కే నేను డెలివరీకి వెళ్ళాను అనమాట. అప్పుడు తను నాకు నార్మల్ డెలివరీ చేయడానికి చాలా ట్రై చేసింది. అక్కడ కుదరక నేను వేరే హాస్పిటల్కి వెళ్ళిపోయాను. అంటే ఇప్పటికీ 17 ఇయర్స్ అయింది తనని నేను చూసి, నన్ను తను చూసి. ఈ 17 ఏళ్ళుగా నెంబర్ కాంటాక్ట్ చేయాలని చాలా ట్రై చేశాను. ఆఫ్టర్ మ్యారేజ్ లైఫ్స్ అన్నీ ఎవరి వాళ్ళకే అయిపోతాయి కదండి. అయినా సరే నేను ప్రయత్నిస్తూనే ఉన్నాను నెంబర్ కోసము. అనుకోకుండా నాకు ఈరోజు తన నెంబర్ అయితే వేరే ఫ్రెండ్ ద్వారా దొరికింది. వెంటనే నేను కాల్ చేసి తనతో మాట్లాడాను. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. ఎందుకంటే మళ్ళీ మేము కలవమేమో, మళ్ళీ కాంటాక్ట్లోకి రామేమో అనుకున్నాము. అయినా సరే వేరే ఫ్రెండ్ ద్వారా కాంటాక్ట్లోకి అయితే వచ్చామండి. తను కూడా ఎలా అంటే, చిన్నప్పుడు ఎలా మేము 6th 7th class చదివేటప్పుడు ఎలా మాట్లాడుకునే వాళ్ళమో సరదా సరదాగా చిన్నపిల్లల్లాగా, ఇన్ని ఇయర్స్ అయిపోయిన తర్వాత కూడా తను అలాగే మాట్లాడింది. అప్పుడు మేము ఎలా ఉన్నామో అలాగే ఉంది. తను కూడా చాలా ప్రయత్నించిందంట నా నెంబర్ కోసము. నా నెంబర్ తనకి దొరకలేదు. ఎలాగైతే ఏముందండి, నా ఫ్రెండ్ అయితే నాకు మళ్ళీ కలిసినందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. పేర్లు అయితే మెన్షన్ చేయనండి, ఎందుకంటే అందరికీ మీడియాలో ఇష్టం ఉండదు కాబట్టి నేను పేర్లు అయితే మెన్షన్ చేయను. నాకు 3 మెంబర్స్ ఫ్రెండ్స్ ఉన్నారు. 3 మెంబర్స్ కూడా నేనంటే చాలా ఇష్టపడతారు. వాళ్ళంటే కూడా నాకు చాలా ఇష్టము. ఇప్పుడు ఇద్దరు కాంటాక్ట్లో ఉన్నారు ఆల్రెడీ నాకు. ఇప్పుడు థర్డ్ పర్సన్ తిను, ఫస్ట్ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో తను నాకు ఇప్పుడు కాంటాక్ట్లోకి వచ్చింది. ఈరోజైతే మా ఇద్దరం చాలాసేపు మాట్లాడుకున్నాము, చాటింగ్ కూడా చేసుకున్నాము. చాలా చాలా హ్యాపీగా ఉందండి.
ఇలాగే కొంతమంది ఫ్రెండ్స్ మిస్ అయిపోతుంటారు, కలవరు. అలాగ మనకి సోషల్ మీడియా ద్వారానో లేకపోతే ఇంకొక ఫ్రెండ్ ద్వారానో ఇంకో ఫ్రెండ్ ద్వారానో మనకు అలా కలిసినప్పుడు మనం ఖచ్చితంగా మన చిన్ననాటి స్నేహితులను అయితే మర్చిపోవద్దు. నేనైతే స్నేహానికి చాలా వాల్యూ ఇస్తాను. ఇక ఎలా అంటే బాగా మంచిగా ఫ్రెండ్షిప్ చేశాను అనుకోండి, వాళ్ళ కోసం నా ప్రాణం ఇమ్మన్నా ఇచ్చేస్తాను ఇప్పటికైనా సరే. వాళ్ళు కూడా అంతే, నేనంటే చాలా ఇష్టపడతారు, నేను కూడా వాళ్ళంటే చాలా ఇష్టపడతాను. ఇలాంటి ఫ్రెండ్స్ ఒక్కరిద్దరు ఉంటే చాలండి, మనకు 100 మంది ఫ్రెండ్స్ ఉండాల్సిన అవసరం లేదు. మంచి ఫ్రెండ్స్ ఒక్కరిద్దరు ఉంటే చాలు. ఆ ఫ్రెండ్షిప్లో మాధుర్యం అనేది నాకైతే తెలుసు. నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను ఈరోజు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎవరైనా ఇలా మిస్ అయిన ఫ్రెండ్స్ మళ్ళీ కాంటాక్ట్లోకి వచ్చారా కింద కామెంట్లో అయితే పెట్టండి. ఇది నిజంగా నా లైఫ్లో జరిగిన స్టోరీ. నేను ఇవాళ చాలా హ్యాపీగా ఉన్నాను. మేము ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ కలిసామంటే మేము ఎప్పటికీ ఇంకా విడిపోము, ఏదో రకంగా ఈ ఫ్రెండ్షిప్ ఇలాగ కంటిన్యూ చేస్తూ ఉంటాము. మా ఇద్దరి ఫ్రెండ్షిప్ అయితే ఫస్ట్ స్టార్టింగ్లో గొడవతో స్టార్ట్ అయింది. ఇప్పుడైతే ఆ ఫ్రెండ్షిప్ అనేది ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా అంతే గొప్పగా అంతే ప్రేమగా అయితే ఉందండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఇలాంటి ఫ్రెండ్స్ ఎవరైనా కాంటాక్ట్లోకి వచ్చి ఉంటే కింద కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అందరికీ. నేను మీ కుమారి.